హాయ్ నమస్తే అండి, నేను sarangapani. ఈరోజు వీడియోలో పుప్పడికాయ అండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వర్షాకాలం సీజన్ కదా, ఇప్పుడు మనకు డెంగ్యూ లాంటి ఫీవర్ వచ్చిందంటే ప్లేట్లెట్ కణాలు అనేది తగ్గిపోయినప్పుడు ఈ మెడిసిన్స్తో పాటుగా మనకు ఇవి చాలా ఉపయోగపడతాయి కదా. వాటి కోసం నేను సరే ఏదేమైనా ఈ పెరటి తోటలో మనకు ఎప్పుడు ఏదో విధంగా నాకు ఈ పుప్పడికాయలు అనేది ఉండే విధంగా నేను పుప్పడి మొక్కలు ఎప్పుడు పెడతా ఉంటానండి. నేను బ్యాంబూ మొక్కలు పెట్టిన దాంట్లో నారు పోసానండి. బయట నుండి కూడా నేను మనకు ఖరాబ్ అయిన కాయలు ఉంటాయి కదా మార్కెట్లో, నాలుగైదు కాయలు తీసుకొచ్చి నేను వాటిని కట్ చేసి ఓ నాలుగైదు కాయలకు ఒక రెండు మూడు కాయలకు విత్తనాలు ఉన్నాయి, మిగతా వాటికి విత్త విత్తనాలు లేవు. అట్లాంటివి నేను తీసి ఒక రెండు రోజులు నీడలో ఆరబెట్టి అవి కూడా నారబోసిన. వెనక సైడు కొంతవరకు నేను ఎక్కువ శాతం అంటే కనీసం ఒక పది నుండి పన్నెండు ఫీట్ల హైట్ వరకు నేను మట్టి పోసే ప్రయత్నం చేసిన. బ్యాళ్ళకి ఏంటంటే అటు కింది వైపుకు గోడ అనేది ఏది లేదు కాబట్టి కుంగుతా పోతా ఉన్నది. ఒకవేళ వర్షం భారీగా కొట్టిందంటే కయ్యలాగా వస్తుంది కాబట్టి ఆ వెనక సైడ్ ముఖ్యంగా నేను కొన్ని మొక్కలు పెడదామని ప్లాన్ చేస్తున్నా. అందులో భాగంగానే నేను ఈ బొప్పాయి మొక్కలు కూడా ఈరోజు పెడుతున్నా. తర్వాత మునగ కూడా నారు పోసిన, ఆ మునగ కూడా పెట్టే ప్రయత్నం చేస్తా. ఇటు అసలు ఎవరు రాకుండా విపరీతమైన కలుపు ఉండే అండి. నేను ఎండబడేలాగా కొంతవరకు అక్కడ క్లీన్ చేసే ప్రయత్నం చేసిన. దానివల్ల ఏంటంటే గాలి తగిలి కొంచెం చెట్లు అయితే పికప్ అవుతాయి అనే ఆలోచనతో ఈ విధంగా చేసిన. నేను కలుపు మందు కొడుతున్నాండి. ఇప్పుడు మీరు చూస్తే ఇంత ఇబ్బంది ఉన్నదని మీరు అనుకోవచ్చు. కాకపోతే కలుపు మందు కొడితే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఒక చోట ఏదో పండ్ల మొక్కను ఏదో పూల మొక్కను ఏదో ఒకటి ఉంటుంది, వాటిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది అనే ఉద్దేశంతో నేను కలుపు మందు కొట్టలేదు. సాధ్యమైనంత వరకు చేతనే నేను ఆ కలుపు అనేది తీసేసే ప్రయత్నం చేసిన. కొన్ని నాటుకోళ్ళు ఉంటాయి. ఆ కలుపు మందు నేను ఇంతకుముందు కూడా ఒకసారి నాకు అది అనుభవం జరిగింది. మందు కొట్టిన తర్వాత వెంటనే నాటుకోళ్ళు తినడం వల్ల కూడా కాకపోతే ఒకటి రెండు చనిపోయినాయి. ఆ ప్రాబ్లం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను కలుపు మందు అనేది ఎక్కువ కొట్టలేదండి. ఆ మునగ సెట్ అయింది, దాంతోపాటుగా అక్కడక్కడ మనకు బొప్పాయి కూడా సెట్ అయింది. మూడు నెలల క్రితం పెట్టిన అరటి అయితే పర్లేదు. ఇవన్నీ కనుక ఈ మూడు రకాలకు సంబంధించినవి కనుక ఒకవేళ పికప్ అయితే మనకు ఆ మట్టిని అనేది కిందికి జారకుండా ఉంటుంది. దాంతోపాటుగా ఒక వాల్ టైపు బ్యాక్ సైడ్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేసినండి. డోజర్ నెట్టినప్పుడు కానీ అంత తొక్కినప్పుడు మొత్తం గట్టిగా బండబారిపోయినట్టు అయింది స్థలం అంతా. నేను అసలు గింజలు వేసినప్పుడు కూడా నాకు సాధారణంగా రాలేదు. మొదటగా నేను అక్కడక్కడ గింజలు వేసే ప్రయత్నం చేసిన, తర్వాత నేను ఒక వరుసలాగా కొట్టి ఈ కంది గింజలు వేసే ప్రయత్నం చేసిన.
మీరు గమనించినట్టయితే ఇది గోరుచిక్కుడు అండి. గోరుచిక్కుడు అయితే ఒక వరుస పెట్టిన, ఒక సాల్ పెట్టిన లక్ ఏంటంటే పర్లేదు. బెండలు అయితే డిఫరెంట్ వెరైటీలు వేసిన. మనకు బెండ అనేది కంటిన్యూగా ఇంకొక రెండు ఇంకా నెల వరకైనా కూడా మనం తీసుకోవచ్చు. యాసింగ్ చిక్కుడు మీరు గమనించినట్టయితే ఇవి పర్లేదు. వైట్ సొర ఒకటి ఉన్నది, దాంతో పాటుగా మనకు రౌండ్గా వస్తుంది కదా, హైబ్రిడ్ సొర అంటారా దాన్ని, అది కూడా ఉన్నది. రెండు విధాలుగా సంబంధించిన ఇక్కడ సొరపాదులు ఉన్నాయి. ఇక మీరు చూసినట్టయితే ఇది బీరకాయ అండి. ఇది నాటు బీరకాయనే. ఇది ముదిరిపోతే నేను విత్తనం కోసం వదిలిపెట్టిన. ఇది హైబ్రిడ్ బీర కూడా ఉన్నది. ఇక ఇప్పుడు ఇవి చూడండి, ఇవి బీర గింజలు అండి. ఇవి రీసెంట్గా నేను ఒక వారం క్రితం వేసిన రెండు పాదులు. ఆ మట్టికి కొంచెం డ్యామేజ్ కాకుండా ఉంటుంది, దాంతోపాటుగా బ్యాక్ సైడ్ అనేది మనకు ఫిలప్ అయినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో పెట్టే ప్రయత్నం చేసిన. చూడండి కంది మొక్కలు చూస్తూ ఉంటే పెరిగినాయి. కాకపోతే వీటికి ఏంటంటే మనకు వీటి నీడకైతే కోళ్ళు కొంతవరకు ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే వీటి కింద ఉంటుంది. వాటితో పాటుగా మనకు కింద వీటి ఆకులు రాలిన తర్వాత ఆ చెదలు కానీ ఏదైనా వస్తే మనకు నాటుకోళ్ళకు కొంతవరకు బాగుంటుందనే ఉద్దేశంతో నేను అసలు సరదాగా వేసినండి. నేను అసలు కరెక్ట్గా ఇంత వస్తుంది అనేది ఖచ్చితంగా నేను ఏ మొక్క ఏ కూరగాయలైనా కానీ ప్రయత్నపూర్వకంగానే ట్రై చేసిన. కాకపోతే దానికి కొంచెం మనం ఏంటంటే అది అలవాటు కాబట్టి మనం ఎప్పుడు ఏదో ఒక టైంలో మనం పోయి కొంతవరకు కలుపు తీయడం కానీ, అది కొంచెం చెట్టు పికప్ అయ్యేదాకా మనం చేసింది ఏంటంటే మనం వదిలిపెడితే మనం చేసేది ఏం లేదు. కొంతవరకు వాటికి వాటర్ అనేది ఇస్తే ఈ విధంగా మనకు కంది చేను కానీ ఈ విధంగా కూరగాయలు కానీ మనకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తక్కువ ఉన్నా కానీ ఏదైనా కుండీలైనా కానీ ఆకుకూరలు కానీ లేకపోతే ఏదైనా ఏ కూరగాయలకు సంబంధించింది కానీ పూల మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ మీ కూరగాయ మొక్కలు కానీ ఏది అవకాశం ఉంటే అది మీరు పెట్టుకునే ప్రయత్నం చేస్తే వాటిలో పనిచేస్తే మనకు వ్యాయామంతో పాటుగా కొంత మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను ఈ ఈ ప్రయత్నం చేస్తున్నా. అవకాశం ఉంటే మీరు కూడా పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
నేను తీసుకొద్దాం అనుకున్నా కానీ అది గాలి ఎటు.
thank you అండి, thank you.